రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ ambedkar jayanthi సందర్భంగా జెనెటిక్ ప్రొడక్ట్స్ చారిటబుల్ అసోసియేషన్ సహకారంతో raktha dhana sibhiram ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో chevella yuvajana sangham నాయకులు మరియు అన్ని వర్గాలకు రాజకీయ పార్టీలకు చెందినటువంటి నాయకులు పాల్గొని రక్తదానాన్ని చేశారు. అనంతరం ambedkar yuvajana sangham నాయకులు, వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు, రెసిడెన్సీ టీచర్స్ ఆఫ్ చేవెళ్ల ఉపాధ్యాయ బృందం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. చేవెళ్ల పరిధిలోని ఊరెల గ్రామంలో వైస్ ఎంపీపీ కన్య శివప్రసాద్ ఆధ్వర్యంలో, కందాడ గ్రామంలో, అదేవిధంగా పామెన గ్రామంలోని పామెన మాజీ సర్పంచ్ దావల్ గారి గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో, మిర్జాగూడ గ్రామంలో, ఆలూరు గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.